రామాలయం అంటే రామాలయమే, వెంకటేశ్వర స్వామి ఆలయం అంటే వెంకటేశ్వర స్వామి ఆలయమే. అక్కడ ఇంకొక దేవతను ప్రధాన దేవతగా తీసుకొని వచ్చి పెట్టేదానికి లేదు. నువ్వు లింగాలను తీసుకొని వచ్చి పెట్టేదానికి లేదు. ఎక్కడ రామాలయాల్లో నవగ్రహాలను పెట్టేదానికి లేదు. నవగ్రహ పూజలు అనేవి జరగవు రామాలయాల్లో, శ్రీకృష్ణుని దేవాలయాల్లో, వెంకటేశ్వర స్వామి దేవాలయాల్లో కానీ ఎక్కడ వైష్ణవులకు సంబంధించినటువంటి ఈ విష్ణువాలయాల్లో ఏ ఆలయంలోనూ నవగ్రహాలు ఉండకూడదు, నవగ్రహ పూజలు చేయకూడదు. అది మూఢనమ్మకం అనేసి చెప్తుంది వైష్ణవం అనేది. ఒక శివాలయాల్లో మాత్రమే నవగ్రహ పూజలు, రాహు పూజలు, కేతు పూజలు, శాంతులు, హోమాలు, పిండాలు, వీళ్ళ పిండాకుళ్ళు, వీళ్ళ తద్దినాలు, వీళ్ళ ఇవన్నీ చేస్తారు. ఓన్లీ శివాలయాల్లో మాత్రమే. రకరకాల పూజలు చేసి ప్రజల్ని మభ్యపెట్టి భయపెట్టి డబ్బులు దండుకునేది.